గురుభ్యో నమః. శ్రీ Chirravuri మరియు Chirravuri యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎంత డబ్బు సంపాదించినా నిలబడట్లేదా? ఎప్పుడూ అప్పులే కనబడుతున్నాయా? అయితే ఈ చిన్న పరిహారం మీకోసం. ఈ పరిహారాన్ని కనుక మీరు శ్రద్ధగా చేసినట్లయితే కనుక తప్పనిసరిగా మీకు ఫలితం అనేటటువంటిది కనపడి తీరుతుంది. సంపాదించినటువంటి డబ్బులన్నీ కూడా మీరే అనుభవించేటటువంటి ఐశ్వర్యం అనేటటువంటిది కలుగుతుంది. ఎప్పుడూ డబ్బులకు లోటు అనేటటువంటిది లేకుండా ఉంటుంది. ఆ పరిహారం ఏమిటని తెలుసుకోబోయే ముందు ఒక చిన్న గమనిక. మనం ఇప్పటివరకు కూడా శ్రీ Chirravuri యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేకమైనటువంటి పరిహారాలను యూట్యూబ్లోకి అప్లోడ్ చేసి మీ అందరితోనూ పంచుకుంటూ ఉన్నాం. వాట్సాప్ ద్వారా కానీ ఫేస్బుక్ గ్రూపుల ద్వారా కానీ మనం తప్పనిసరిగా ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నాం. అయితే ఫేస్బుక్ వాళ్ళు మాకు పంపించినటువంటి మెసేజ్ ప్రకారం ఇకపై మేము మీ యూట్యూబ్ ఛానల్స్లో కానీ లేదా వాట్సాప్ అకౌంట్లలో కానీ ఫేస్బుక్ గ్రూపుల్లో కానీ ఈ వీడియోలు ఇకపై మేము షేర్ చేయం. మీరు చేయాల్సిన పని ఏమిటి అంటే, మీరు పరిహారాలు అనేటటువంటివి మా నుండి ఇంకా అనేక తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పనిసరిగా మా శ్రీ Chirravuri మరియు Chirravuri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఎప్పటికప్పుడు అప్లోడ్ చేసినటువంటివన్నీ కూడా మీకు వస్తాయి. ఖచ్చితంగా మేము అప్లోడ్ చేసినటువంటివన్నీ కూడా మీకు అందాలంటే మీరు ఖచ్చితంగా మా శ్రీ Chirravuri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంటుందమ్మా. కాబట్టి ఇది మీరు గమనించవలసిందిగా కోరుతున్నాం. ఇక పరిహారంలోకి వెళితే, మనం ఎంత డబ్బు సంపాదించినా నిలబడట్లేదు అనుకునేటటువంటి వాళ్ళు 3 పాలరాయి ముక్కల్ని తెచ్చుకోండి. పాలరాయి అంటే తెలుసు కదా, మార్బుల్ స్టోన్ అంటారు, రాజస్థాన్ మార్బుల్ స్టోన్. చిన్న చిన్న పాలరాయి ముక్క అంటే ఒకటేమో ఇంత పాలరాయి ముక్క, ఒకటేమో ఇంత పాలరాయి ముక్క, ఇంకొకటి ఇంత పాలరాయి ముక్క, 3 ముక్కలు తెచ్చుకోండి. పెద్ద పాలరాయి ముక్కను ఏం చేస్తారయ్యా అంటే, మీ ఇంటి పైన వాటర్ ట్యాంక్ ఉంటుంది చూసారా, ఆ వాటర్ ట్యాంకులో వేసేసేయండి. తర్వాత చిన్న పాలరాయి ముక్క ఉంది చూసారా, రెండవది, దానికి శుభ్రంగా పాలతో కడిగి గంధము కుంకుమ అలంకరించి మీ పూజ గదిలో పెట్టుకోండి. రోజు వీలైతే కాస్త అగరత్తు ధూపం చూపించండి, 2 నక్షత్రాలు దాని మీద వేస్తూ ఉండండి. ఇంకొక చిన్న పాలరాయి ముక్క తెచ్చుకున్నారు చూసారా, దాన్ని మీరు ఎప్పుడు డబ్బులు ఎక్కువగా ఏ జేబులో అయితే పెట్టుకుంటారో ఆ జేబులో కానీ, తోలు పర్సు కాకుండా రెగ్జిన్ పర్సులు లేకపోతే మామూలు బ్యాగులు లాంటివి పెట్టుకుంటారు చూసారా, డబ్బులు పెట్టుకునేలాగా, అటువంటి వాటిలో ఈ పాలరాయి ముక్కని పెట్టుకోండి. అలా కనుక మీరు ఉంచుకున్నారంటే 6 నెలలు తిరిగేటప్పటికీ పాలరాయికి అధిపతి చంద్రుడు కాబట్టి చంద్రుడి యొక్క అనుగ్రహం వల్ల మీకు మనశ్శాంతి అనేటటువంటిది కలుగుతుంది. మనశ్శాంతి ఎప్పుడు కలుగుతుంది? ఆర్థిక సమస్యలు లేనప్పుడే కదా మనశ్శాంతి కలిగేది. ఆర్థిక సమస్యలు ఉంటే మనశ్శాంతి ఏముంటుంది? కాబట్టి చంద్రుడి యొక్క అనుగ్రహం అనేటటువంటిది మీకు కలగడం ద్వారా ఈ పాలరాయి ముక్కల్ని మీరు రోజూ కనుక నమస్కారం చేసుకుంటూ ఉన్నారంటే కనుక, అంటే ప్రత్యేకించి నీళ్ళలో వాటర్ ట్యాంకులో వేసేసినటువంటి దాన్ని ఇంకా మీరు పట్టించుకోక్కర్లేదు.
మీ పూజ గదిలో పెట్టుకున్నటువంటి పాలరాయి ముక్కని, మీ జేబులో ఉంచుకున్నటువంటి పాలరాయి ముక్కని కనుక ప్రతిరోజు ఒక్కసారి కనుక మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని మీరు మీ పనులు మొదలు పెట్టుకున్నారంటే మీరు సంపాదించినటువంటి ద్రవ్యమంతా మీరు అనుభవించడానికి అవకాశం కలుగుతుంది. అప్పులు అనేటటువంటివి తీరతాయి. వినడానికి విచిత్రంగా ఉన్నా కూడా అత్యద్భుతంగా పనిచేసేటటువంటి పరిహారాన్ని కనుక మీరు పాటించి చూడండి. మీరు పాటిస్తే మీకే తెలుస్తుంది తేడా. Chirravuri గారు చెప్పారని కాదు, కానీ మీరే అనుభవించి ఇంకో 10 మందికి ఈ పరిహారాన్ని చెబుతారు. కాబట్టి ఈ పరిహారాన్ని పాటించండి. సంపాదించినటువంటి డబ్బులన్నీ కూడా జాగ్రత్తగా దాచుకోండి, ఖర్చుల్ని తగ్గించుకోండి. తద్వారా పరమేశ్వరుడు యొక్క, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం చేత ఐశ్వర్యాన్ని పొందండి. ఈ వీడియోని మీరు శ్రీ Chirravuri మరియు Chirravuri యూట్యూబ్ ఛానల్స్ ద్వారా చూస్తూ ఉన్నారు కాబట్టి మీరు మరిన్ని విశేషాలు మా నుంచి తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మా శ్రీ Chirravuri మరియు Chirravuri యూట్యూబ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితుల యొక్క ఫేస్బుక్ అకౌంట్లో ఈ పోస్ట్ని మీరు షేర్ చేయండి. ఎందుకంటే మేము ఇకపై షేర్ చేయడం జరగదు కాబట్టి మీరు షేర్ చేసుకోండి. తద్వారా అందరూ బాగుండండి. జయం.